పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు నా హృదయపూర్వక నమస్కారములు. నిన్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, అదే మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ గారు వాళ్ళ బృందం నిన్న ఒక అలిగేషన్, అంటే షాద్నగర్ మున్సిపాలిటీలో ఏదైతే వర్క్స్ జరుగుతున్నాయో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఏ వర్క్స్ అయితే స్టార్ట్ చేసినామో ఆ వర్క్స్ కోసం ఏం చేసినామంటే అధికారులకు సమీక్ష సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ఏ వార్డుకి ఏ వర్క్ ఉంది, ఏ వార్డుకి ఏ వర్క్ చేయాలనే ఉద్యమంతో పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఒకటో వార్డు ఆరు ఇంచుమించు ఆరు ఏడు వార్డులకు నిన్న మొన్న రీసెంట్లీ ఒక నాలుగు రోజుల ముందు శంకుస్థాపన చేయడం జరిగింది. వార్డు వైజ్ కొబ్బరికాయలు కొట్టడం జరిగింది ప్రతి వార్డులో. అయితే నిన్న మన ఎలక్ట్రీషియన్ కానివ్వండి, తర్వాత రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, కాంట్రాక్టర్ నేను ఏం చేసిందంటే మనం పిలిచిరు అక్కడికి ఒకటో వార్డు పిలిచి ఏం అడిగారంటే మాకు వర్క్ వర్క్ వచ్చింది కదా దిశ అంటే మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే ఏదైతే సిస్టమ్ ఉందో పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఎక్కడెక్కడైతే ఇబ్బంది కొత్త రోడ్లు వేస్తున్నాం ఫస్ట్ కాబట్టి ఆ రోడ్డు డైవర్ట్ చేయకుండా హెల్ప్గా కొంచెం విడుతు ఎక్కువ తీసుకొని రాపోని రానికే పోనికే రహదారి క్లీన్గా ఉండాలి, స్తంభాలు రోడ్డు సైడ్లు ఉండాలి, డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే ముందే చేసుకోవాలి, నల్ల కనెక్షన్ ఉంటే ముందే ఇచ్చుకోవాలి, మిషన్ బయట కానీ అమృతజల్ కానీ ఏది ఇచ్చినా రోడ్డు సీసీ రోడ్ వేయకముందే ఇవన్నీ చేసిన తర్వాత సీసీ రోడ్ వేయాలని చెప్పి ఒక కాన్సెప్ట్. అయితే కాంట్రాక్టర్ నిన్న వచ్చిండు, ఎమ్మెల్యే గారు ఢిల్లీకి వెళ్ళారు, బీసీ మీటింగ్ ఉంటే గర్జనకు ఆయన ఢిల్లీ వెళ్ళారు. మాకు ఈ ప్రోగ్రామ్ అధికారులు వచ్చారు కాబట్టి అధికారులకు మొన్న అయింది. రీసెంట్లీ మళ్ళీ నిన్న కాంట్రాక్టర్ వచ్చారు కాబట్టి వాళ్ళు ఎంబడి మేము పోయినాం. పోయి ప్రతి వార్డుల ఈ నాలుగైదు వార్డులకు సంబంధించిన వర్క్స్ స్టార్ట్ చేయడానికే మేము పోయినాం. ఒకటో వార్డులో కొంచెం టేప్ పెట్టి కొలుస్తున్నాం, అంటే విడిది ఎంత తీసుకున్న ఫీలింగ్తో కొలుస్తున్నాం. కొలుస్తుంటే నిన్న మాజీ municipal chairman, vice chairman Nataraj గారు పాపం చాలా మంచి వ్యక్తి ఆయన, కానీ అట్లా మా ఏం ఏం నేను ఏం మాట్లాడినా ఆయన ఉద్దేశం అంటే ఆయనది కొత్త బిచ్చగాలంట. అంటే కొత్త బిచ్చగాలనే కాన్సెప్ట్ ఏడుంది, కొత్త బిచ్చగాలు అంటే ఎవరు ఉంటారు, కొత్త విషయాలకు మూలమేంది అంటే కొత్త విషయాలు మీరా అంటే దేంట్లోకెళ్ళి దేంట్లో కోరు కొత్త విషయాలు మీరా అంటే ఇప్పుడు కొత్త విషయాలు ఎవరు మీకు సంబంధించిందే కదా అది. అంటే మా ఎమ్మెల్యే గారు ఇవాళ ఏం చేసినా ఒక సిస్టమేటిక్, అంటే కొత్త విషయాలు అంటే ప్రపోజల్ పంపించిన అంటారు. ప్రపోజల్ కొత్త విషయాలు అంటే వాళ్ళు ఏదో వర్కులు ఇస్తే వాళ్ళ వాళ్ళ శాంక్షన్ శాంక్షన్ తీసుకొస్తే మేమేదో పని చేస్తే చెడు చేసిరారు. అంటే ఈరోజు మా ఎమ్మెల్యే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే గారు దానకిషోర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఏది టీ టీయూఎఫ్స్ ఐటీసీ ఈ వర్కుల కోసం మా ఎమ్మెల్యే గారు దానకిషోర్ గారికి వేయడం జరిగింది. అయితే డేట్ డేట్ పరంగా మీకు లిస్ట్ మా దగ్గర ఉంది. ఈ యొక్క వర్కు దీనికి ఫస్ట్ దానకిషోర్కి ఇచ్చిన తర్వాత ఎప్పుడు ఇచ్చినాము, ఈ రెండు వేల పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై నాలుగులో ఇచ్చినాం. ఆ లెటర్ మళ్ళీ దానకిషోర్ ఏం ఏం చేసిండ్రు, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇవ్వడం జరిగింది లెటర్. సేమ్ ఆయన దానకిషోర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ పంపడం జరిగింది టీఎఫ్సి ఐటీసీ. అయితే దాని తర్వాత మళ్ళీ ఏమైంది, ఆ కలెక్టర్ గారు ప్రపోజల్ అంటే మేమైతే ప్రపోజల్ ఇచ్చినామో ఆ ప్రపోజల్కు మళ్ళా దానకిషోర్ గారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు కలెక్టర్ గారి నుంచి మున్సిపల్ కమిషనర్కి లెటర్ పంపించారు. వర్క్స్ ప్రోగ్రెస్ ఏమున్నాయో ఏం కావాలో ఆ వర్క్స్ మాకు పంపించండి అని చెప్పడం జరిగింది. ఈమె అప్పుడు అధికారులకు ఏం చేసింది, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రతి ఒక్క వర్క్ తీసుకొని అందుకు ప్రపోజల్ మళ్ళీ ఆమెకు పంపించింది. ప్రతి ఒక్క డేటు మన దగ్గర ఉంది, ప్రపోజల్ పంపించింది. సిస్టమ్ మొత్తం మీకు ఈ మాట మళ్ళీ ఇస్తాం మీకు మేము. అంటే వీళ్ళు ఏమని వీళ్ళ దగ్గర ప్రపోజల్ ఏమైనా ఉందా, ఏమైనా వర్క్స్ దాని గురించి ఆలోచన ఉందా? వాళ్ళు ఏమంటారు, ఎలక్షన్ ఢిల్లీ వచ్చింది మేము ప్రపోజల్ పంపించినాం. మీనింగ్ ఏందా మీది అంటే ఎలక్షన్ రెండు దఫాలు మీరు ఎమ్మెల్యే చేసారు, పదేళ్ళు ఐదేళ్ళు వైస్ చైర్మన్ చేసినాం నటరాజు ఇవాళ అధ్యక్షుడు టౌన్కు. అప్పుడు అవగాహన లేదా మీకు? టౌన్లో ఏం చేయాలన్న అవగాహన మీకు లేదా? అప్పుడు అప్పుడు ఉంటే మీరు ఎందుకు చేయలేకపోయారు? అంటే ఎలక్షన్లు రా రా వచ్చే ముందు ప్రపోజల్ పంపించారు. అలా లాజిక్ ఏం తెలుసా, ఇది ప్రపోజల్ పంపించిన అంతే. ఇది మళ్ళీ ప్రపోజల్ పంపించిన తర్వాత టెక్నికల్ శాంక్షన్ కావాలి, టెండర్ కావాలి, వర్క్ ఆర్డర్ కావాలి. టెండర్ వేసానికి వచ్చిన పిలిచిన తర్వాత మళ్ళీ అధికారులతో మీటింగ్ పెట్టి అప్పుడు వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వర్క్ నడవాలి. అట్లేమో జరిగిందా? మీ దగ్గర కాయలు ఉంటే చూపించండి, మేము దానికి ఏదంటే అది రెడీ, మా దగ్గర ఉన్నా మేము చూపిస్తాం. అంటే నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడటం పద్ధతి ఇది. అంటే ఒక ఉదాహరణ ఒక నాలుగైదు చెప్తా మీకు తప్ప అనుకోకండి. ఇప్పుడు ఈకెళ్ళి ఎక్కడికి నుంచి మన కొత్తూరు నుంచి ఈ రోడ్డు ఒకటి నలభై ఇరవై ఆరు కోట్ల ప్లా జంక్షన్ రోడ్డు వేయనికే ప్లాన్ చేసినారు. వేసిన తర్వాత ఎంతవరకు వేసినారు రోడ్డు? అది మన ఈ లింగరెడ్డి వరకు రోడ్డు వేసిండ్రు, ఇతరులకి కొంచెం రోడ్డు వేసినట్టు కోర్టు వరకు ఎంత ఇరవై నూట ఇరవై ఆరు కోట్లు అనేది ఒక్క నిమిషం, అరవై ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వాళ్ళు వేసింది. ఆ రోడ్డు సగం వరకే ఆగిపోయింది. అది ఆగిపోయింది. ఏంది ప్రాబ్లం ఏంటి అంటే ఏషోళ్ళకు వాళ్ళ టెండర్కు పైసలు ఇవ్వలే, ఆ బిల్లు ఇవ్వలే. ఇవ్వకుండా ఏం చేసినామంటే కాంట్రాక్ట్ దెంగపోయింది ఇక్కడ నుంచి షాద్నగర్కి వెళ్ళి. దెంగపోయిన తర్వాత మళ్ళీ ఏమైంది, అది అది మళ్ళీ దానికి ఈ అమౌంట్ ఇవ్వకముందే మళ్ళీ నలభై ఐదు కోట్లు మళ్ళీ శాంక్షన్ ఇచ్చిండ్రు. ఏది మళ్ళీ షాద్నగర్ నుంచి వై జంక్షన్ వరకు సోళంగుంట వరకు అంటే అసలుకే ఎసరు లేదు, మీ దానికి మళ్ళీ ప్రపోజల్ పంపించారు. అంటే మీనింగ్ ఏంది మీది? ఓన్లీ తెల్ల కాగితం నల్లగా చేయాలంతే. మీ ఆలోచన మధ్య అనుకుంటే ఉంది, వేరే పరిస్థితి లేదు. అంటే చేయాలనుకుంటే మా ఎమ్మెల్యే లాగా వెనకటి కూడా ఏముంది, ఆ రోడ్ వేయనప్పుడు నాటి నారేసినాం. ఆ నారేసిన రోజు ఒక మాట అన్నారు ఎమ్మెల్యే సాబ్, మా గవర్నమెంట్ వస్తుంది, మేము గెలుస్తాం ఖచ్చితంగా, ఈ రోడ్ నేను పదిహేను రోజులు వేపిస్తాను అని చెప్పిండు. ఇంచుమించు one and half two month road వేయించేసాం మేము. ఆ బిల్లు ఇవ్వకుండా ఆ టెండర్ సేమ్ ఆ టెండర్ వేసిన బిల్లు ఇవ్వకుంటే ఆయన పిలిపించి ఆ బిల్లు ఇప్పించి తర్వాత ఈ యొక్క రోడ్డు మళ్ళా చేయడం జరిగింది. ఆ బిల్లు కూడా మా శంకరాన్ని ఇచ్చిండు. అంటే ఎక్కడ పెట్టుకోవాలి మీరు ముఖాలు, మీరు కొంచెం ఆలోచన చేసుకొని మీరు మాట్లాడే విధానం నేర్చుకోండి. సో నటరాజ్, నువ్వు హై స్కూల్లో చదివినావు, నువ్వు పొద్దుగా లేస్తే ఉదయం లేవగానే హై స్కూల్ ముఖం చూడాలి. డిసిప్లిన్కి అయిపోయింది. అప్పటి నుంచి అధ్యక్షుడు నువ్వు, మా మున్సిపాలిటీ వైస్ చైర్మన్ చేసావు, నువ్వు గొప్ప వ్యక్తి నువ్వు. నీకు ఆ కాంట్రాక్ట్ విషయం తెలియకపోవచ్చు, తెలియకుండా ఎవరు చెప్తే మాట్లాడుతావు, అవగాహన లేకపోవచ్చు. నేను కాంట్రాక్ట్ కాక నాకు అవగాహన ఉంది, నాకు వర్క్ ఏ వర్క్ ఎట్లా వస్తుంది ఏమంటే ఒక అవగాహన ఉంది మాకు ఉంది. మా పెద్దవాళ్ళు బాబురాయ్ కానీ రగన కానీ మిగతా మాకు ఎమ్మెల్యే సాబ్ కానీ మాకు సూచన సూచికలు ఇస్తారు. దాని ప్రకారం మేము మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. అంటే హై స్కూల్ ఉంది, పొద్దుగా లేసి హై స్కూల్ చూస్తావు నువ్వు. డిసిమెంటల్ ఉన్న రూమ్లు కూలగొట్టేసిండ్రు, కొత్త రూమ్ పట్టిస్తాను చెప్పారు. దానికి ముఖం లేదు, ఒక ప్రపోజల్ లేదు, ఒక సిస్టమ్ లేదు, డిస్మెంటల్కి వెళ్ళిపోయింది. ఆ హై స్కూల్లో ఒక మేడం వచ్చి క్యాంప్ ఆఫీస్కి వచ్చింది. వచ్చి సార్ ఇట్లా మీరు మాకు హై స్కూల్ కింద పడిపోతుంది సార్, మీరు ఇక్కడే చదువుకున్నారు కదా, ఏమైనా చేసి మాకు హై స్కూల్ కట్టేయండి మేడం అంటే, నేను, మోహన్, ముంతాజ్, ఖదీర్, బాబర్ భాయ్, రగ అందరం కలిసి విషమన్న బస్మా అందరం కలిసి పోయినాం. పోయి మొత్తం పరిచయం చేస్తే వాస్తవంగా డిస్ప్లేకి వచ్చింది. అప్పుడు మా ఎమ్మెల్యే చొరవ తీసుకొని రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది హై స్కూల్కి, ఓన్లీ హై స్కూల్కే రెండు కోట్లు. అంటే నువ్వేం చేసావు మరి ఇన్ని రోజులు? పదేళ్ళు గవర్నమెంట్ మీదే పోయి, ఎమ్మెల్యే మీరే, చైర్మన్ మీరే, వైస్ చైర్మన్ మీరే, కౌన్సిల్ తీర్మానం మీదే. ఏం చేసిన మళ్ళీ పదేళ్ళు? శూన్యం. ఏంటంటే చేసిన వాళ్ళ మీద రెండు రాలేయాలి. ఇది పద్ధతి కాదుగా ఇది. ఇంకొకటి, ఇప్పుడు ఆర్ఎస్ అంబేద్కర్ కాలనీ అంగన్వాడీ స్కూల్, చిన్న పిల్లల స్కూల్, ఆడ కూడా సేమ్ ఆడ వేయించినాక ఆమె వచ్చింది ఒక మేడం, ఆడ కూడా లేడే, మన అంబేద్కర్ కాలనీ ఉంది కాదు దాని కింద చిన్న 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 పిల్లలు. అయితే అందులో మొత్తం బండలు నీళ్ళు ఉన్నాయి, సందు సందు ఉన్నాయి, పాములు తేలు ఏమన్నా రావచ్చు అని ఆమె వచ్చి కలిస్తే మేము పోయినాం. సేమ్ మళ్ళీ మీ టీం, మా టీం కమిటీ ఉంది, ఆ కమిటీ సేమ్ వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే వాస్తవంగా అలా చూసి ఏమన్నా కలిస్తే చచ్చిపోతే పిల్ల బదలమైన మేమవుతుండేమో. ఆ దేవుడు అదృష్టం ఏంటంటే మళ్ళీ ఆడికి పోయినాం. పోయి బసవప్ప వీళ్ళంతా కలిసి చొరవ తీసుకొని మళ్ళీ ఎమ్మెల్యే గారు ఆశీర్వాదంతో సిమెంటు, ఆ బండలు, ఆ ఫ్లోరింగ్ మొత్తం చేయడం జరిగింది. అంటే ఇన్ని రోజులు మీకు కనిపించలే ఇవన్నీ చిన్న చిన్నవి. అంటే దీని ప్రపోజల్ పంపాలా అనుకుంటే సెకండ్లో మీరు చేయవచ్చు. ఎందుకు చేయలేము పదేళ్ళు మరి? ఇవాళ కూడా చెప్తున్నా అంటే మీకు దయచేసి ఇంకొకటి, మన high school girls high school ladies girls high school ఉంది కదా, పాపము వాళ్ళ శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ సిస్టర్ ఉంటుంది, ఆమె కూడా సేమ్ వచ్చి అడిగింది ఎమ్మెల్యే గారిని, సార్ ఇట్లా ఇబ్బంది ఉంది సార్ అంటే వాష్రూమ్కు ఎమ్మెల్యే పక్కన లేడీస్ గర్ల్స్ స్కూల్ ఉంటుంది కాబట్టి జెంట్స్ ఉంటారు, పోతున్నారు పోతున్నారు వస్తుంటే డోర్లు లేవు సార్ వాష్రూమ్కు, కొంచెం డోర్లు కట్టేయండి మాకు, డోర్లు పెట్టేయండి, లైట్లు లేవు ఫ్యాన్ లేవు అంటే అప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్గా ఆమె ఏడ్చుకుంటూ వచ్చింది. ఎమ్మెల్యే గారు కందులు నీళ్ళు వచ్చినాయి ఆ రోజు. అంటే అడవిలోకి ఉన్నది ఏంది, లోపల ఏంటాం, లోపల ఉంటాం, సరే దాపరికం. డోర్ లేకుంటే మనం ఏం చేసినట్టు, పదేళ్ళ గవర్నమెంట్ ఏం చేసినట్టు? మనం రెండేళ్ళు కాలేదు, ఎలా మేము ఇంతగానో ప్రపోజల్ పెట్టి ఇన్ని వర్కులు చేస్తున్నాం షాద్నగర్ మున్సిపాలిటీ టౌన్లో మొత్తం ఏడ కూడా ఇంత ఇబ్బంది లేదు. అంటే మీనింగ్ ఏంది మీది? ఏదో రాయేయాలి, బుధవాలయం మీద అనుకోవాలి ఫీలింగ్ మీకు వచ్చింది ఎలా? అంటే మేము ఎంత మంచిగా పనిచేస్తుంటే మీకు మాకు ఎంకరేజ్ చేయకుండా ఏదో ఒకటి చేసి బదలాం చేయాలని ఫీలింగ్ మీకు ఉంది. అంటే మీ ఉనికిని మీరు చాటుకోనికి ఇది ఒక ప్రాబ్లం, ఇది ఒక సిస్టమ్. ఇది వెనకటికి అంటే ఒక మాట ఇప్పుడు కూడా ఈ పదేళ్ళ వాళ్ళు చేసి గుర్తింపు చేసింది ఏం లేదు. వెనకటి కూడా మేము స్టేడియం మేము కట్టించిందే. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శంకర్రావు సార్ ఉన్నప్పుడు పది లక్షల రూపాయలు శాంక్షన్ ఫస్ట్ స్టేడియం. దాని తర్వాత ప్రతాపన్ వచ్చి కంప్లీట్ చేసిండు, మీరు వచ్చి ఓపెనింగ్ చేసారు, ఇంకా వేరే పని ఏం చేయలేదు. తర్వాత అంగన్వాడీ అంగన్వాడీ భవన్స్, తర్వాత హాస్టల్స్ ఇవి ఉన్నాయి, హాస్టల్ శాతంలో హాస్టల్స్ కొన్నిటికి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతాపన మాజీ ఎమ్మెల్యే ప్రతాపం ఉన్నప్పుడు చేసినాము, తయారు చేసినాం. అది వచ్చి ఓపెన్ చేసిండు. ఇది అంటే చేసుకో మా వంతు, ఓపెనింగ్ మీ వంతు. గుర్తింపు ఇవ్వాలి, ఏం లేదు. పదేళ్ళు ఏదో ఒకటి గుర్తింపు లేదు, ఓన్లీ సల్లాలే. అంటే ఏందా తెలివిది? అంటే మేము కూడా మాట్లాడడానికి వస్తుంది మాటలు వల్గా లాంగ్వేజ్, కానీ మా కల్చర్ అది కాదు. ఇది మా కల్చర్ అది కాదు. మేము అట్లా మాట్లాడడం మాకు అవసరం లేదు. దయచేసి చెప్తాను నటరాజు గారు, మీరు మీకు తెలివి ఉందనుకుంటున్నాం మేము, కానీ మేము ఇవాళ ఏమైంది అంటే కొత్త విషయాలు మీనింగ్ ఏంది? మా దాంట్లోకి వెళ్ళి మేము అందరం కొత్త విషయాలు మీరా మేమా? ఒక్కరా నేను ఎంతమంది ఉన్నారు? ఒక్క ఫస్ట్ ఏ పార్టీ ఉన్నారు మీరు? ఏ పార్టీ ఏ పార్టీ కోరి మీరు? ఒకసారి మైండ్లో పెట్టుకొని మాట్లాడాలి నటరాజ్, చూసి మాట్లాడాలి, తెలుసుకొని మాట్లాడాలి, మాట్లాడే విధానం తెలుసు నేర్చుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. అది ఎట్లా అట్లా మాట్లాడితే ఊరుకునేది ఏం లేదు. చాలా ధీటైన జవాబు చెప్పగలుగుతాం మీకు. చాలా జాగ్రత్తలు ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా మించిపోయేది ఏం లేదు. మీ దగ్గర ఏమైనా ప్రపోజల్ ఉంటే మాకు పంపించండి. టౌన్ మొత్తం ఇవాళ కొత్త మళ్ళీ అంటే ఈ ఈ యొక్క ఈ టీఎఫ్సి ఫండ్ ఒక టీఎఫ్డిఐసి ఫండ్కు ఓన్లీ మళ్ళీ శాంక్షన్ లాస్ట్కి ఎప్పుడైనా శాంక్షన్ అంటే ఇది అదే అంటే మీనింగ్ ఏంటంటే వాళ్ళు మా ముబారక్ కోపం మీద ఉన్నట్టు జరా ఎవరికో ఉండి ఎవరో చేస్తారో ఫీలింగ్ చెప్తా అంటే ఏడో ఉండి ఏ పార్టీలో ఉండి మనకు కొంచెం పార్టీకి బనా తిట్టకం అవసరం లేదు కదా అన్న ఫీలింగ్ మా ముబారక్ చెప్తారు. ముబారక్ మాట్లాడుతారు.
ఎవరికో పుట్టిన వాళ్ళకు ముద్దాడుతున్నారు అన్నట్లు చెప్పారు కదా. మేము మేము కాంగ్రెస్ మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము, కాంగ్రెస్లోనే ఉన్నాము.
ఎవరు కొట్టు మరి? ఎవరు కొట్టారు?
మీరు మా కాంగ్రెస్లో ఉండి కూడా మీరు టీఆర్ఎస్లో పోయారు. మీ కాంగ్రెస్లో బిచ్చగాళ్ళు అనేటోళ్ళు మీరు నటరాజు గారు పక్క కూర్చున్నారు కదా, వాళ్ళకి ఇచ్చిన కాంగ్రెస్ భిక్షనే వాళ్ళకి ఇచ్చినాం, బిచ్చ మేమే ఇచ్చినాం. ఈరోజు thirteenth fourteenth fifteenth first first వాళ్ళ అభివృద్ధిలో మరి మీరు పది సంవత్సరాల నుంచి కౌన్సిలర్గా ఉన్నారు కదా, మరి అప్పుడు ఏం చేశారు?
well well.
మీ కళ్ళకు కనిపించలేదా?
ఇప్పుడు మా ఎమ్మెల్యే సార్కి ఒకటి చెప్తేనే Nataraj vice chairman, municipal vice chairman ఇంటి ముంగల్నే నలభై మూడు లక్షల యాభై వేలు శాంక్షన్ చెప్పి మేము చేసినాము. ఆ అభివృద్ధి కూడా చేయకుండానే ఆయన కళ్ళకు కనిపిస్తుంది కదా, కాంగ్రెస్లో మంచిగా చేస్తున్నారని చెప్పి వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ మీద ఏదో ఒకటి నిండలు పోయాలని చెప్పి చెప్తున్నారు. మేము కొత్త బిచ్చగాళ్ళం కాము, కొత్తగా బిచ్చగాళ్ళు మీరు. ఎందుకంటే ఒకటి ఉంటుంది, జాంజీపేట దర్గా దగ్గర బిచ్చం ఎక్కువ వస్తుందా, మ్యాక్సిమం దర్గా దగ్గర బిచ్చం ఏడొస్తుంది అంటే వాళ్ళు వేరు. మేము ఒకటే పార్టీలో ఉన్నాం, ఒకటే పార్టీలో బతుకుతున్నాం. మీలాగా మాత్రం ఆ గుడి దగ్గర, చౌరస్తాల, హోటల్ దగ్గర ఏడ బిచ్చం వస్తే మీరు అడుగుతుంటారు, కానీ మేము కాదు. మీరు ఏం చేసిరు గతంలో ఉన్న పది సంవత్సరాలు? మీరు ఏం చేసిరు? పోలీస్ స్టేషన్ మీదే, ఎంఆర్ ఆఫీస్ మీదే, ఏడ పోయినా కాంగ్రెస్ ఉంది నడవకుండా చేయాలని చెప్పి చెప్పింది మీరే. ఇప్పుడు మా ఎమ్మెల్యే సాబ్ పనులు చేస్తుంటే మీరు అట్లా మాట్లాడతారా? ఇంకోటి మీరేం చేస్తారు, ఆ ఏరియాలో థర్టీన్త్ ఆర్ ఫోర్టీన్ మధ్యలో రోడ్లు చేపిస్తుంటే మీరే పోయి రెచ్చగొడుతున్నారు. మీరు మెట్లు తీయొద్దు, మీరు మెట్లు తీయాలి అని చెప్పి మీరే చెప్తున్నారు. అయితే మీరు ఎందుకు చేస్తలేరు మరి? నటరాజ్ భాయ్, మీరు అనుకుంటున్నారు కానీ మీరు చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నారు కానీ ఇంకా ఎదగాలని అనుకుంటున్నాం, కానీ మీరు ఎదగకుండానే మీరే చేసుకుంటారు. మేము పొద్దునైనా అదే మాట్లాడతాం, సాయంత్రం అయినా అదే మాట్లాడతాం. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గారు సాయంత్రం మాట్లాడే మాటలు పొద్దున మాట్లాడరు. కానీ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గారు నటరాజ్ గారు మీ ఇంటి ముంగల డెవలప్మెంట్ అవుతుంది కదా, ఓర్వాజాలకుండా మా మీద నిందలు మోస్తున్నారు మీరు. మీకు సిగ్గు శరం ఉండాలి. మీరు చదువుకున్న స్కూలే డెవలప్మెంట్ అయితే ఓర్వాజాలని గుణం ఉండొద్దు మీకు. మున్సిపల్ వైస్ చైర్మన్ నటరాజ్ గారు మాజీ.
నిన్న జరిగిన బీఆర్ఎస్ వాళ్ళ తాజా మాజీ కౌన్సిలర్ అని చెప్పేసి ఓ తాజా మాజీ కౌన్సిలర్ మాట్లాడడం జరిగింది. తను చెప్తున్నాడు, ఒక ఆశ ఆశాస్పదంగా ఉంది. తను అంటున్నాడు కొత్త బిచ్చగాళ్ళు కొద్ది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ కొత్త బిచ్చగాళ్ళు కాదు బ్రదర్, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి. మీరు ఆ రోజు కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి మీ అధికార అధికారం ఏ పార్టీలో ఆ పార్టీలోకి పోయి మీ సల స్వభావం స్వలాభం కోసం మీరు చేయడం జరిగింది. మేము కొత్త బిచ్చలం కాదు, మేము మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మిమ్మల్ని నమ్మి బీఫామ్ ఇప్పించి కాంగ్రెస్ పార్టీని గెలిపించే గెలిపిస్తే మీ అధికార స్వభావ స్వభావం కోసం మీరు ఆ పార్టీలో పోయి మీ సొంత లాభాలను మీరు చేకూర్చుకో చేకూర్చుకోవడం జరిగింది. ఈరోజు కొత్త బిచ్చగాళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఖబర్దార్, ఇంకోసారి కూడా కొత్త బిచ్చగాళ్ళు పాత బిచ్చగాళ్ళు అని చెప్పి కాంగ్రెస్ నాయకులను కూడా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఎవరికో పుట్టిన బిడ్డలు అని చెప్పి ఎవరికో పుట్టిన బిడ్డలను ఎత్తుకొని ముద్దాడుతున్నాను. అది ప్ర ప్రజలకు తెలుసు. ఎవరు ఎత్తుకున్న ఎవరు ఎవరు చేసిన డెవలప్మెంట్ను ఏ ఏ గవర్నమెంట్లో అయిందో డెవలప్మెంట్ ఎవరు ఎత్తుకొని ముద్దాడారో ప్రజలందరూ దాన్ని గమనిస్తున్నారు. ఇంకోసారి ఎవరు ఎవరు పుట్టిన బిడ్డలను ఎత్తుకొని ముద్దాడుతున్నారు, మేము వస్తాం ఏడుకైనా అంటారు. మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. మేము మీ టేపు పట్టుకొని మీటర్లో రోడ్లు కొలుస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు కదా.
మేము టేప్ పట్టుకొని కాదు, ఆ రోజు నిన్న కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎంబడి ఎవరు అధికారులు లేకపోవడం వల్ల మేము అక్కడ ఎవరు లేకపోతే మా పిల్లలను పెట్టి మేము మేము గోల్పించడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలకు నష్టం జరగకూడదు. ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, ఎవరికి నష్టం జరగకుండా ఆ డ్రైనేజ్ పైపులు వగలకుండా కరెంట్ పోల్స్ అవి అవి చూసుకొని దృష్టిలో పెట్టుకొని చేయడం చేయండి అని చెప్పి మాకు చెప్పడం చెప్పడం ద్వారానే మేము ఆ రోజు టేప్ పెట్టుకొని మేము చేయడం జరుగుతుంది. ఏదొస్తే అది నోటికి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు అంటున్నావు కదా, ఇదే పది సంవత్సరాలు పద్నాలుగో వార్డు నువ్వు మా వార్డుకు కౌన్సిలర్గా ఉన్నావు, అంగన్వాడీలో కరెంటు లేదు ఈ రోజు వరకు. నిన్న అదే కరెంటు ఏఈని పిలిపించి మేము ఆడ వర్షం కురుస్తుంది, వానకు వాటర్ మొత్తం లీకేజ్ అవుతుంది, కూర్చోడానికి పిల్లలు లేరు. ఈరోజు మాట్లాడుతున్నాం పది సంవత్సరాలు రెండు కోట్ల రెండు కోట్లు తీసుకొచ్చి మేము అభివృద్ధి చేసినాం అంటున్నాం. అదే వార్డులో పద్నాలుగో వార్డులో మీరు వేసిన సీసీ రోడ్లకు మాన్యువల్ కట్టలేదు, మాన్యువల్ మీద మేము మూతలు లేవు. నిన్న తీసుకుపోయి మున్సిపల్ కమిషనర్ మేడం చూపించి, మేడం ఇది ఇది అస్తవ్యస్తంగా ఉంది మేడం, నీళ్ళు ఆగిపోతున్నాయి, అక్కడి నుంచి ఇక్కడ నుంచి రావడానికి వస్తలే అని చెప్పేసి మేము నిలబడి చూపించడం జరుగుతుంది. ఇంకోసారి కూడా మీరు ఎవరికో పుట్టిన పిల్లలని అని చెప్పేసి మాట్లాడితే కూడా ఖబర్దార్, ఊరుకునే ప్రసక్తే లేదు. మేము మీడియా ముఖంగానే పోదాము, మేము సిద్ధంగా ఉన్నాం వేడికి రావడానికైనా సరే. అదే పద్నాలుగో వాడికి పోదాము. మేము కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చినామా, నిజమైన అర్హులకు ఇచ్చినామా, ఎవరికి ఇచ్చినామో మేము రావడానికి సిద్ధంగా ఉన్నామన్నా. కాంగ్రెస్ కార్యకర్తలకు ఎవరికొకరికి ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాను. నా వార్డులో ఎనిమిది ఇల్లు స్టార్ట్ అయినా, ఎనిమిది ఇల్లు పెద్ద భీముల దేవాలు వచ్చేసినాయి. ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నిన్న మొన్న కూడా వచ్చి ఫోటోలు తీసుకొని పోయారు. తన వెంబడి తిరిగిన కార్యకర్తలకే నేను ఇందిరమ్మ ఇల్లు ఇప్పించాను. దానికి నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నామన్నా.
అభివృద్ధి వీళ్ళు విమర్శించిన దాని విషయాన్ని బట్టి అభివృద్ధి గురించి ఆలోచన చేయాలంటే గతంలో కాంట్రాక్టర్లను అడ్డుకొని డీసీఎం నోటీసులు ఇచ్చి అభివృద్ధిని అడ్డుకున్న దాంట్లో ముఖ్య భా భాగంగా వాళ్ళు పనిచేసిండ్రు. ఇవాళ సిన్సియర్గా ముప్పై తొమ్మిదిన్నర కోట్లతోటి షాద్నగర్ డెవలప్ అవుతుంది. ఇంకో యాభై కోట్లతోటి ఇంకా టెండర్లు కావాల్సి ఉన్నది. అలాంటి అభివృద్ధి చూసి ఓర్వలేక ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. ఒక మంచి ఆలోచన, మంచి నిర్ణయం తీసుకోకుండా ఒక చెడు నిర్ణయంతో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ని దాన్ని అస్తవ్యస్తంగా దాన్ని ఒక సైడ్ మలిపి ఎవరికి ప్రజలకు ఉపయోగకరంగా లేకుండా చేసి అందరినీ ఇబ్బంది పెట్టే విధంగా చేస్తే శంకరన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత విత్ ఇన్ the one ఇయర్లో రైల్వే వాళ్ళతోటి మాట్లాడి దాన్ని డిజైన్ మార్చి ఈరోజు వై జంక్షన్ మ్యాప్ కూడా రావడం జరిగింది. నష్టం తక్కువ తక్కువ జరిగే విధంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. వై జంక్షన్ ఏర్పాటు చేసి ఇలా అట్లాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఎవరైనా మాట్లాడేది ఉంటే. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఒక రెండు నెలలు మూడు నెలల డెవలప్మెంట్ ఏంటి అనేది అన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము అందరం చూపించాలనుకుంటున్నాం, చూపిస్తామని చెప్తున్నాం.
భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీగా కాంగ్రెస్ అంటేనే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ. అయితే డెబ్బై ఏండ్ల స్వాతంత్రం తర్వాత ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశాన్ని కానీ అత్యధికంగా పాలించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అయితే కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు వాళ్ళన్న పదాన్ని ఎందుకు అంటున్నా అంటే, వాళ్ళు ఏదైతే మాట్లాడతారో మేము దానికి అది ఖచ్చితంగా రివర్స్ చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు మంచిగా ఈ రాజకీయ పరిజ్ఞానంతో మాట్లాడి రాజకీయ సద్విమర్శలు చేస్తే ఎవరైనా సద్విమర్శలు తీసుకోవడానికి రెడీగానే ఉంటాం. కానీ ఈరోజు వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో, ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళ లోపల ఒకటి ఏముందంటే అంటే ఈరోజు అధికారం పోయిందనే ఒక అక్కసుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనికి అడ్డం పడుతున్నారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఏ అభివృద్ధి పని చూసుకున్నా కానీ దానికి ఏదో ఒక కౌంటర్ ఇస్తున్నారు, కానీ ఇది చేస్తున్నారు. తొంభై శాతం పనులు పూర్తయినాయి షాద్నగర్లో అంటున్నారు. ఎక్కడ పూర్తయినాయి? పూర్తయితే మరి ఈరోజు చూపించండి, ఎన్ని పనులు ఎందుకు పెడుతున్నారు? ఈరోజు ముప్పై తొమ్మిది కోట్లు, రేపు రాబోయే రోజుల్లో యాభై కోట్ల రూపాయలు ఎందుకు పెడుతున్నారు? తిరుగుదాం, ప్రతి కాలనీ తిరుగుదాం, ప్రతి వార్డు తిరుగుదాం, ఎక్కడెక్కడ మీరు వర్కులు చేసిరు? ఆ గతంలో ముప్పై సంవత్సరాల కింద వేసిన రోడ్డే ఈరోజు ఫరక్నగర్లో ఉంది. మీరు శాంక్షన్ చేయించినాము, అది చేసినాం, ఇది చేసినాం అంటున్నారు. ఈరోజు తొంభై లక్షలతోటి మేము ఎమ్మెల్యే సా గారి సహకారంతో గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మన ప్రభుత్వ బాలుర హై స్కూల్ వరకు రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో కూడా వీళ్ళే ఉన్నారు, కానీ ఏ రోజు కూడా దాన్ని దిక్కు చూడలేదు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఇంకోటి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు చెప్తున్నారు, ప్రైవేట్ సైన్యం ఉంది కాంగ్రెస్కి అంటే ప్రైవేట్ సైన్యం అనేది కాదు. ప్రైవేట్ సైన్యం ఈరోజు షాద్నగర్లో ఎవరు నడిపిస్తారు అనేది చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. ప్రైవేట్గా ఎవరు తిరుగుతున్నారు? ప్రైవేట్ సైన్యంతో గుంపుతోటి మందతోటి ఈరోజు తిరిగేది ఎవరు? షాద్నగర్లో అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళతోటి అధికారికంగా కొంతమంది మాత్రమే తిరుగుతున్నారు. కానీ ఈరోజు అదే ప్రతిపక్షంలో ఉండి కూడా గుంపులు మందలు వేసుకొని కార్లు వేసుకొని ఎవరు తిరుగుతున్నారు? ప్రైవేట్ సైన్యం అంటారు. మేము పబ్లిక్ కోసం చేస్తే పని చేస్తున్నాం. సైన్యం అంటే ఆ రోజు కూడా టేప్ పట్టుకున్నాము అంటే అంటే ప్రతి ఒక్కరికి ఎవరికి అక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది జరగద్దు, వాళ్ళ యొక్క సూచనలతోటి అభివృద్ధి అనేది అందరి సహకారంతో జరగాలి, ఏదో ఒక ఏకపక్షంగా జరగొద్దు అనే ఉద్దేశంతో ఆ రోజు మేము టేపులు పట్టుకోవడం జరిగింది. అన్ని రకాలుగా పబ్లిక్ యొక్క సహాయ సహకారాలతో ఈ పని చేస్తున్నాం. ప్రైవేట్ సైన్యం అని మళ్ళీ మీరు ఒకసారి అంటే అది మీకే విమర్శ వస్తుంది. ఎందుకంటే ఈరోజు షాద్నగర్ నియోజకవర్గం మొత్తం తెలుసు ప్రైవేట్ సైన్యాన్ని ఎవరు నిర్వహిస్తారు, ప్రైవేట్ ఎవరు రేపు రాబోయే ఎన్నికల కోసమో ఇంకేదో వాళ్ళ పదవుల కోసం తాపత్రయపడేది ఎవరు అనేది షాద్నగర్ మొత్తం అబ్జర్వేషన్ చేస్తుంది. మీరు అభివృద్ధికి సహకరిస్తే సహకరించండి, లేదంటే మూసుకోండి. ఎందుకంటే నేను ఇంత వల్గర్ ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఏదైతే లాంగ్వేజ్ కరెక్ట్ మాట్లాడి ఉంటే మేము కూడా ఈరోజు దానికి ధీటుగానే చెప్తుంటుంది. కానీ మీరు ప్రతిసారి ఏదో కొత్త బిచ్చగాళ్ళు వేరే వాళ్ళకు పుడితే అని ఈ రకంగా వల్గర్ లాంగ్ లాంగ్ భాష మాట్లాడి పబ్లిక్ లోపల మీరే చులకనవుతారు. కాబట్టి మేము కూడా ఒకటి చెప్తున్నాం, మీరు ఏదైతే విమర్శ చేస్తారో సద్విమర్శ చేయండి, దాన్ని తీసుకోవడానికి రెడీ ఉన్నాం. కానీ అభివృద్ధికి ఆటంకం కలిగిస్తే మాత్రం మేము కూడా దేనికైనా సిద్ధమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అన్న ఇంకోటి.